నమస్కారం డిజిటల్ స్వాగతం గో సంరక్షకుడు సోను త్వరగా కోలుకోవాలని శుక్రవారం జగ్గంపేట శ్రీ సోమాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద భారతీయ ధర్మపరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు పాలచడ్ల నాగేంద్ర చౌదరి హిందూ బంధువులు కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాగేంద్ర చౌదరి మాట్లాడారు గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలని గోవధను నిషేధించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్లో తలపెట్టిన కార్యక్రమంలో గో సంరక్షకుడు ప్రశాంత్పై జరిగిన దాడి దేశవ్యాప్తంగా చర్చనీయాంగా మారింది అన్నారు జై గోమత జై జై శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీరామ్ జై ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా సోదరులకి ఎలక్ట్రికల్ మీడియా సోదరులకి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ హిందూ బంధువులందరూ కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఈ రోజు జగ్గంపేట గ్రామంలో సోమలంతులు గుడి దగ్గర ఈ కార్యక్రమం చేపట్టడానికి గల కారణం ఏంటంటే మేము అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ప్ర మన దేశవ్యాప్తంగా తెలిసిన విషయమే మన రెండు రోజుల క్రితం మన హైదరాబాద్ మేడ్చల్ జిల్లా జిల్లాలో జరిగిన ఘటన ఒక సోను అన్న ఒక గోర గో సంరక్షకుడు గో గోవురు తల వెళ్తున్న వేనని ఆపడం దుండగులు వారిని కాల్పులు వారి మీద కాల్పులు జరిపించడం వారిని హైదరాబాద్ లో యశోద హాస్పిటల్లో వారిని జాయిన్ చేయడం జరిగింది వారు ఈ రోజు సోను అలియాస్ ప్రశాంత్ కోలుకోవాలని తర్వాత కోలుకోవాలని చెప్పేసి ఈ రోజు హిందూ బంధువులందరూ కలిసి సోమలం తల్లి అమ్మవారి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు ఇప్పుడు జరిపించడం జరిగింది అలాగే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే మా గోమాత మా జాతీయ జంతువు మా సనాతన సాంప్రదాయంలో గోమాతకి మేము ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం అలాంటి గోమాతని ఈ రోజు కబేళాలకు తరలిస్తున్న ఈ రోజు తరలించడం జరుగుతుంది ఆ కబేళాలు తరలించే మధ్య మధ్య దారిలో నేషనల్ హైవేలో ఎంతో మంది ఇక్కడ మనకి చెక్ పోస్టులు ఉన్నాయి అలాగే నేషనల్ హైవేలో వెళ్లే అక్కడ ఆర్టీఓలు ఉంటారు అలాగే కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు ఉంటారు అలాగే నేషనల్ హైవే సంబంధించిన పోలీస్ వెహికల్స్ ఉంటాయి ఇంత మంది కళ్ళు కప్పి ఈ రోజు ఆ వెహికల్స్ కబేళల తరలి వెళ్తున్నాయంటే అది ఏమనుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ రోజు ఉంది తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించి గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరం కూడా డిమాండ్ చేస్తూ గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించే దాకా కూడా మేమందరం ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు సోను హాస్పిటల్లో ఉన్నాడు ఒక సోను కోసం వేలాది మంది ఓ సైనికులు హిందూ బంధువులు కూడా హాస్పిటల్ వెళ్ళడం జరుగుతుంది ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సోను కోలుకోవాలని చెప్పేసి ప్రత్యేక పూజలు చేస్తున్నాము అలాగే సోను తల్లిగారు ఈరోజు హాస్పిటల్ కు వచ్చిన ప్రతి హిందూ బంధువుకి నేను ఒక కొడుకుని కాదు నా హిందూ మతం కోసం గోమాతల కోసం పది మంది కొడుకులైనా సరే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఆ మహాదల్లి అనడం ఆ మహాతల్లికి నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను ఎంత గనుడిని కానీ ఈ రోజు ఇంకో పది మంది కొడుకులైనా సరే హిందూ మతానికి ఇవ్వడం అనేది మన హిందువులందరం కూడా చాలా గర్వించదగ్గ విషయం ఈ రోజు ఆ వెహికల్ లో గన్నలు తీసుకుని అంత ధైర్యంగా వెళ్తున్నారంటే మనం దానికి పోలీసులు ఆ అని చెప్పేసి మనం ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి ఖచ్చితంగా